భద్రాద్రి రాముడు సాక్షిగా వారి ఆశీర్వాదం తీసుకొని పేద ప్రజల యొక్క చిరకాల కోరిక, ప్రతి దళిత, గిరిజన, బడుగు, బలహీన, మైనారిటీ వర్గాల యొక్క ఆత్మగౌరవం ఇందిరమ్మ ఇల్లు.
తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వచ్చినప్పటి నుంచి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన పథకాలను నెరవేర్చాలనే ఆలోచనతోనే ముందుకు వెళ్తోంది. ఇప్పటికే ఎన్నో హామీలను నెరవేర్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుపై ఫోకస్ చేసింది. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డి సర్కార్ వీటికి సంబంధించిన పనులు వేగవంతం చేసింది. తొలి విడతలో నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇళ్లను ఇవ్వాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఈ ఇళ్ల నిర్మాణాలను పర్యవేక్షించేందుకు ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు మంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ స్థాయి కలిగిన ప్రాజెక్ట్ డైరెక్టర్లను నియమించింది. ఇందిరమ్మ ఇళ్లపై అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వచ్చే నాలుగేళ్ల కాలంలో ఇరవై లక్షల ఇళ్లు కట్టాలని టార్గెట్గా పెట్టుకున్నామన్నారు. అవినీతి లేకుండా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టాలని అధికారులను ఆదేశించారు. పదేళ్లలో హౌసింగ్ సెక్టార్ను గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. అయితే కొత్త సంవత్సరంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభించనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుదారుల సర్వేలో వేగం పెరిగిందని, ఇప్పటి వరకు ముప్పై రెండు లక్షల కుటుంబాల సర్వే పూర్తి చేసి మొబైల్ యాప్లో నమోదు చేశామని అన్నారు. త్వరలోనే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వెబ్సైట్, టోల్ ఫ్రీ నంబర్ అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు. ప్రజా పాలనలో ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన ఎనభై లక్షల దరఖాస్తుల పరిశీలన జనవరి మొదటి వారానికే పూర్తవుతుందని, లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేసి సంక్రాంతి నాటికి ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించేలా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి పొంగులేటి తెలిపారు. తొలి విడతలో స్థలం ఉన్నవారికి ఇళ్లు మంజూరు చేసేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలోనే లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేసి ఇళ్లకు నిధులు కేటాయించేలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రణాళికతో ముందుకు సాగుతుందని అన్నారు.
భద్రాద్రి రాముడు సాక్షిగా వారి ఆశీర్వాదం తీసుకొని పేద ప్రజల యొక్క చిరకాల కోరిక, ప్రతి దళిత, గిరిజన, బడుగు, బలహీన, మైనారిటీ వర్గాల యొక్క ఆత్మగౌరవం ఇందిరమ్మ ఇల్లు.